గత 8 రోజులుగా తెలంగాణ రాష్ట్రం లోపల పనిచేస్తున్నటువంటి ఆశ్రమ పాఠశాలలకు సంబంధించినటువంటి సిఆర్టీల యొక్క సమ్మె జరుగుతూ ఉంది. అది నిరవధిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈరోజు ఉట్నూరు ఐటీడీఏకు ముందు ఒక 1200 మందికి పైచిలుకు సిఆర్టీ ఉద్యోగులు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి సమ్మె చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు సమ్మె చేస్తూ ఉన్నారు అన్నప్పుడు 2005 నుంచి ఈ రోజు నాటికి అంటే గత 19 సంవత్సరాల పైచిలుకు వీరు ట్రైబల్ ఎడ్యుకేషన్ ఆశ్రమ పాఠశాల లోపల విధులను నిర్వర్తిస్తూ గిరిజన పిల్లల యొక్క భవిష్యత్తును వీళ్ళ చేతితో రాయడం జరిగింది. కాబట్టి వీళ్ళ కంట్రిబ్యూషన్ అనేది గొప్పది. అండ్ వీరు విద్యా వ్యవస్థ లోపలికి ఎంటర్ అయినటువంటి తీరు ఏదైతే ఉందో, అంటే ఒక స్పష్టమైనటువంటి నోటిఫికేషన్ ద్వారా, ఒక రిటర్న్ ఎగ్జామినేషన్ ద్వారా, ఒక రోస్టర్ ప్రాతిపదికన వీరందరూ కూడా ఈ ఆశ్రమ విద్యాశాఖ వ్యవస్థ లోపలికి ఎంటర్ కావడం జరిగింది. మరి వీరి యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మినిమం టైం స్కేల్ ఇవ్వండి అని చెప్పేసి, ఉద్యోగ భద్రత కల్పించాలి అని చెప్పేసి, ఆరోగ్య భద్రతను కల్పించండి అని చెప్పేసి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి అని చెప్పేసి, మెటర్నిటీ లీవ్ ఎవరైతే మహిళా ఉద్యోగులు ఉన్నారో 180 రోజుల వేతనంతో కూడినటువంటి సెలవు, ఇవన్నీ కూడా మనకు ప్యూర్ గవర్నమెంట్ ఎంప్లాయీకి అప్లికేబుల్గా ప్రస్తుతం ఉన్నాయి. మరి వీరు కూడా డైరెక్ట్ ఎంప్లాయీ రిక్రూట్మెంట్ ఏ ప్రాసెస్ ద్వారానైతే జరిగిందో అదే ప్రాసెస్ ద్వారా ఈ టీచర్స్ అందరూ కూడా ఆశ్రమ విద్యా వ్యవస్థ లోపలికి ఎంటర్ కావడం జరిగింది. కాబట్టి మరి వీళ్ళందరి యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో they are very genuine. మరి దానిలో భాగంగానే ఈరోజు వీరి యొక్క డిమాండ్స్ను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం కోసం నా తరఫున నేను పర్సనల్గా ఈ దీక్షా స్థలానికి వచ్చి నా యొక్క సంఘీభావాన్ని, మద్దతును తెలపడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా తప్పనిసరిగా ఆలోచన చేయాలి. ఎందుకంటే 19 సంవత్సరాల యొక్క శ్రమ, చాలీ చాలనటువంటి వేతనంతో వీళ్ళ యొక్క బ్రతుకు చిత్రం ముందుకు వెళ్తా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం దయచేసి దీనిపైన వీలైనంత త్వరగా స్పందించి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయండి. మనకు 317 జీవో అంశం లోపల కానీ జీవో నంబర్ 46 అంశం లోపల ప్రభుత్వం సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అదే మాదిరిగా ఒక స్పష్టమైనటువంటి మంత్రుల స్థాయి కమిటీని ఏర్పాటు చేసి వీరి యొక్క సమస్యలను వినండి. ఎందుకంటే రాష్ట్ర నాయకత్వం ఏదైతే సిఆర్టీ టీచర్స్ సంబంధించినటువంటి ఆ బాధ్యులు ఉన్నారో బాధ్యులను దయచేసి పిలవండి, వీరి యొక్క సమస్యను వినండి. ఎందుకంటే ప్రతి సమస్యకు చర్చల ద్వారా మాత్రమే ఒక 100% అవుట్కమ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సమస్యలను విని వీలైనంత త్వరగా వీరి యొక్క డిమాండ్స్ను ప్రభుత్వం నెరవేర్చాలి అని చెప్పేసి నా వైపు నుంచి ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సో ధన్యవాదాలు.